1. మత్స్యావతారం. ఒకప్పుడు సత్యవ్రతుడు అనే రాజు నీళ్ళల్లో స్నానం చేస్తుండగా ఒక చేప అతని చేతిలోకి వచ్చి నన్ను కాపాడు అని ప్రార్థించింది. సత్యవ్రతుడు దయతో ఆ చేపను తీసుకొని ఒక గిన్నెలో పెట్టాడు. కానీ అది రోజురోజుకు పెద్దగా అవుతుంది. చివరికి సముద్రంలో వదలాల్సి వచ్చింది. అప్పుడు ఆ చేప తన అసలైన రూపం చూపించింది. అదే మత్స్యావతారమైన శ్రీ మహావిష్ణువు రూపం. శ్రీ మహావిష్ణువు రాజుకు ఇలా చెప్పాడు: త్వరలో మహాప్రళయం సంభవిస్తుంది. నీవు ఒక పెద్ద పడవ సిద్ధం చేసుకో, అన్ని భద్రపరచుకో అని తెలియజేశాడు. ఆ ప్రళయం వచ్చినప్పుడు మత్స్యరూపంలో ఉన్న విష్ణువు ఆ పడవను లాగుతూ సురక్షితంగా కొత్త యుగానికి చేర్చాడు. ధర్మాన్ని, జ్ఞానాన్ని, జీవరాశిని రక్షించిన తొలి అవతారమే ఈ మత్స్యావతారం. 2. కూర్మావతారం. ఒకసారి దేవతలు తమ శక్తిని కోల్పోయారు. అసురులు బలవంతంగా తయారయ్యారు. అప్పుడు బ్రహ్మ మరియు ఇతర దేవతలు కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి సహాయం కోరారు. విష్ణువు ఇలా సలహా ఇచ్చాడు: మీరు అసురులతో కలిసి పారిజాత సముద్రాన్ని పరిశీలించండి. అప్పుడు దానివల్ల అమృతం కలిగించే పదార్థం వెలువడుతుంది. సముద్ర మథనం కోసం మందపర్వతంను దారాగా వేశారు. వాసుకి పామును తాడుగా వాడారు. కానీ పర్వతం సముద్రంలో మునిగిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక కూర్మావతార రూపంలో వచ్చి మందపర్వతాన్ని మోశాడు. అలా సముద్ర మథనం ప్రారంభమైంది. ఈ మథనంలో కామధేనువు, ఐరావతం అనేవి బయటపడ్డాయి. అలాగే సముద్ర మథనంలో మొదట విషం వచ్చింది. శివుడు ఆ కాలకూట విషాన్ని తాగాడు. ఆ విషంలో భయంకరమైన వేడి, అలజడి కలిగించే విషం ఉంది. బ్రహ్మ, విష్ణుతో సహా అందరూ భయానికి గురయ్యారు. ప్రపంచ రక్షణ కోసం శివుడు ఆ విషాన్ని గొంతులో ఉంచుకున్నాడు. అది నీలంగా మారింది. అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు.
చివరికి అమృతం వచ్చాక అసురులు అమృతాన్ని లాక్కోవాలనుకున్నారు. అప్పుడే విష్ణువు మోహిని రూపంలో వచ్చి దేవతలకు అమృతాన్ని ఇచ్చాడు. కూర్మావతారం ధర్మరక్షణ కోసం సాక్షాత్తు భూమిపై వెన్నెముకను మోసిన అవతారమే ఈ తాబేలు అవతారం. 3. వరాహావతారం. ఒకప్పుడు భూమి నీటిలో మునిగిపోయింది. ఇది హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి పని. అతడు భూదేవిని లాగి సముద్రంలోనికి తీసుకెళ్లాడు. దేవతలు భయపడి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహరూపం ధరించాడు. రెండు దంతాలు మెరిసేలా ఉన్నాయి. శబ్దం చేసుకుంటూ వేగంగా సముద్రంలోనికి దూసుకెళ్లాడు. విష్ణువు వరాహ రూపంలో సముద్రంలోకి ప్రవేశించి భూమాతను తీసుకొస్తున్న సమయంలో హిరణ్యాక్షుడు ఆపేందుకు వచ్చాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి వరాహ రూపంలో హిరణ్యాక్షుని సంహరించాడు. అతనిని సంహరించిన తర్వాత భూదేవిని తన దంతాల మీద తీసుకొని మళ్ళీ తన స్థానంలోనే ప్రతిష్ఠించాడు. వరాహావతారం భూమాత యొక్క రక్షణ కోసం నిలిచిన శక్తి. ఇది ధైర్యానికి, భక్తికి, భూమి రక్షణకు ప్రతీక. 4. నరసింహావతారం. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి ఓ అద్భుతమైన వరం పొందాడు. రాత్రి కాదు, పగలు కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, మానవుడి చేత కాదు, జంతువు చేత కాదు, ఏ ఆయుధం చేత నాకు మరణం రాకూడదు. ఈ వరాన్ని పొందిన తర్వాత అతడు అహంకారంతో దేవతలను, భక్తులను హింసించసాగాడు. హిరణ్యకశిపునికి ధైర్యంగా ఎదురు చెప్పినవాడు అతని కొడుకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే శ్రీ మహావిష్ణువు భక్తుడయ్యాడు. తండ్రి హిరణ్యకశిపుడు ఎంత అణచడానికి చూసినా ప్రహ్లాదుడు విష్ణువుని పూజించడం ఆపలేదు. ఒకరోజు హిరణ్యకశిపుడు ఋషిగా అడిగాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు? అప్పుడు ప్రహ్లాదుడు ఇలా సమాధానం ఇచ్చాడు, శ్రీ మహావిష్ణువు అందరిలోనూ ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. కోపంతో హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టాడు. ఆ స్తంభం నుంచి భయంకరమైన శబ్దం వినిపించి అందులో నుంచి శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీ నరసింహావతారం ముఖం సింహంలా, శరీరం మానవుడిలా ఉగ్రరూపంతో వచ్చాడు. హిరణ్యకశిపుని సంహారం. సాయంకాల సమయం ఆకాశంలో, భూమి మీద, ఇల్లు కాదు, బయట కాదు, తన మోకాళ్ళ మీద పెట్టుకొని పంజాలతో హృదయాన్ని చింపి హిరణ్యకశిపుని సంహరించాడు. అయినా కూడా నరసింహస్వామి ఉగ్రరూపం ఇంకా శాంతించలేదు. అప్పుడు తర్వాత ప్రహ్లాదుడు తనపై కూర్చోబెట్టుకొని ఆశీర్వదించాడు. అప్పుడు నరసింహస్వామి తిరిగి శాంతించాడు. నరసింహావతారం భక్తిపై నిలిచిన రక్షణ శక్తి, అన్యాయంపై ధర్మాన్ని నిలబెట్టిన రూపం.
5. వామనావతారం. పూర్వకాలంలో బలిచక్రవర్తి అనే రాక్షసరాజు ఎంతో శక్తివంతుడిగా ఉండేవాడు. త్రిలోకాలను అధిగమించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ బాలుడి రూపంలో జన్మించాడు. పేరు వామనుడు. అతని చేతిలో కంఠమాల, దండ, ముఖంలో వెలుగు, జ్ఞానంతో నిండి ఉన్న రూపం. బలిచక్రవర్తి యజ్ఞస్థలానికి వెళ్ళాడు. బలిచక్రవర్తిని చూస్తూ వామనుడు ఇలా అన్నాడు: ఓ మహారాజా, నీ దాన ధర్మాన్ని నేను చూశాను. నాకు 3 అడుగుల భూమి ఇవ్వు, అదే నాకు చాలు అని అనగానే బలిచక్రవర్తికి నవ్వొచ్చింది. బలిచక్రవర్తి ఇలా అన్నాడు: ఓ చిన్నవాడా, నీవు అడుగుతున్నది చాలా చిన్నది. కానీ వామనుడు 3 అడుగుల భూమి కోరికనే తీరుస్తానని అన్నాడు. బలిచక్రవర్తి ఒప్పుకున్న వెంటనే అస్తిత్వాన్ని మార్చాడు. చిన్నవాడు బ్రహ్మాండాకార త్రివిక్రముడిగా మారిపోయాడు. మొదటి అడుగుతో భూమిని కప్పాడు. రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించాడు. మూడో అడుగుకు స్థలం లేకపోయింది. అప్పుడు బలిచక్రవర్తికి అర్థమై ఇలా అన్నాడు: ఓ విష్ణుమూర్తి, నా తలపై మూడవ అడుగు పెట్టు. నాకిది నువ్విచ్చే గొప్ప శ్రేయస్సు. విష్ణువు సంతోషించి బలిని పాతాళంలో రాజుగా నియమించాడు. మరణానంతరం మోక్షలోకాన్ని వరంగా ఇచ్చాడు. వామనావతారం శాంతంగా కనిపించినా లోలోపల అనంత శక్తి, జ్ఞానం నిండి ఉంది. ఇది అహంకారాన్ని నయం చేయడమే కాదు, ధర్మాన్ని జ్ఞానంతో స్థాపించగల శక్తి. 6. పరశురామ అవతారం. పూర్వకాలంలో క్షత్రియులు అధిక శక్తిని సంపాదించి అహంకారంతో ధర్మాన్ని త్రోవబెట్టారు. ప్రజలను దోచుకుంటూ నిర్భయంగా అన్యాయాన్ని చేస్తూ పోయారు. ఈ దుస్థితి విస్తరించిపోతున్న వేళ భూమాత స్వయంగా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించింది. ప్రభూ, ఈ ధర్మభ్రష్టుల నుండి మమ్మల్ని రక్షించండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక బ్రాహ్మణునిగా జన్మించాడు. అతని పేరు రామ. కానీ ఇతడు సాధారణ బ్రాహ్మణుడు కాదు. అతని చేతిలో గొడ్డలి ఉంది. అందుకే పేరు పరశురాముడు. పరశురాముని తండ్రి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి. పరశురాముడు చిన్ననాటి నుండి శూరుడు, ధీరుడు. ఒక సంఘటనలో ఒక క్షత్రియ రాజు కార్తవీర్యార్జునుడు పరశురాముడి తండ్రిని హత్య చేశాడు. కోపంతో పరశురాముడు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ కోపంలో అతడు 21 సార్లు భూమిపై ఉన్న క్షత్రియులను అంతం చేశాడు. అతని కోపం వల్ల భూమి మళ్ళీ ధర్మ మార్గంలోకి వచ్చింది. పరశురాముడు విష్ణు అవతారమైనప్పటికీ చిరంజీవి. పరశురాముడు భవిష్యత్తులో కల్కి అవతారానికి శాస్త్రవిద్య నేర్పుతాడు. బలవంతమైన శత్రువులపై తగిన శిక్ష విధించడంలో నిపుణుడు. పరశురామ అవతారం అన్యాయంపై కోపంతో సంహారం చేసిన అవతారం. ఈ రూపం మనకు చెబుతుంది ఏంటంటే, అధర్మం ఎంతో శక్తివంతమైనది, ధర్మం ఎదుర్కొంటుంది. అప్పుడప్పుడు శాంతం కంటే శిక్ష అవసరం.
7. రామావతారం. రాక్షసులు ధర్మాన్ని అధికరించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ముఖ్యంగా రావణాసురుడు దేవతల మీద దాడి చేసి వారిని పరాజయం చేశాడు. తన వరాల అహంకారంతో ధర్మాన్ని త్రోవబెట్టాడు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. విష్ణువు అప్పుడు అయోధ్యలో రామునిగా జన్మించాడు. రాముని తండ్రి దశరథ మహారాజు, తల్లి కౌసల్యాదేవి. రాముడు శాంత స్వభావం కలవాడు. ధర్మనిష్టతో చిన్ననాటి నుంచే శాస్త్రవిద్య, వేద పఠనంలో ప్రావీణ్యం పొందాడు. అతనితో పాటు అన్నయ్యలు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జీవించారు. రాముడు తన రాజ్యాన్ని త్యాగం చేసి 14 సంవత్సరాలు అరణ్యంలోనే గడిపాడు. అతనితో పాటు భార్య సీతాదేవి, తమ్ముడు లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. హనుమంతుడు వానర సైన్యం సహకారంతో లంకపై దండయాత్ర చేపట్టాడు. లక్ష్మణుడు, అంగదుడు, సుగ్రీవుడు వంటి శూర వీరులతో కలిసి చివరకు శివధనుర్బాణంతో రావణుని సంహరించారు. రాముడు సీతను తిరిగి సంపాదించాడు. అరణ్యవాసం ముగిశాక తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత పట్టాభిషేకం జరిగింది. శ్రీరాముని పరిపాలనను రామరాజ్యం అంటారు. ధర్మం, న్యాయం, సమానత, సత్యం అన్ని మిళితమైన స్వర్ణయుగం. రామావతారం ధర్మాన్ని ఆచరణలో చూపించిన అవతారం. రాముడు రాజధర్మాన్ని, గృహధర్మాన్ని, పౌరధర్మాన్ని పాలించడంలో ఆదర్శప్రాయుడు. ధర్మమే జయిస్తుందన్న నినాదానికి రాముడు జీవించిన ఉదాహరణ. 8. కృష్ణావతారం. ద్వాపరయుగంలో మధురలో కంసుడు అనే రాక్షసరాజు పాలిస్తున్నాడు. అతని సోదరి అయిన బహినదేవికి 8 సంతానాలు పుడతాయని, ఎనిమిదో సంతానం కంసుడిని హతమారుస్తాడని ఒక దైవవాణి వచ్చింది. భయంతో కంసుడు దేవకి, వసుదేవులను చెరసాలలో బంధించాడు. ఏడుగురు పిల్లలను హతమార్చాడు. ఎనిమిదో సంతానం పుట్టబోతున్న రాత్రి భగవంతుడు విష్ణువు స్వయంగా శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఆశ్చర్యకరంగా జైలు తలుపులు అవే తెరుచుకున్నాయి. గొలుసులు విరిగాయి. గంగానది యమున మధ్యలో నీరు పక్కకు తప్పింది. చివరికి వసుదేవుడు కృష్ణుడిని గోకులంలో యశోదా నందులకు అప్పగించి అక్కడ పెరిగేలా చేశాడు.
శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి అద్భుతమైన శక్తులను కలిగి ఉన్నాడు. పూతన అనే రాక్షసిని పాలిచ్చినట్టు వచ్చి హతమార్చాడు. శకటాసుర, తృణావర్త వంటి రాక్షసులను సంహరించాడు. గోవర్ధన పర్వతాన్ని చిన్న వేలు మీద ఎత్తి వర్షదేవుడు ఇంద్రుడి కోపం నుంచి గోకులవాసులను రక్షించాడు. వెన్నగల్లవాడుగా పేరు పొందాడు. మురళీగానంతో గోపికల హృదయాలను మంత్రముగ్ధుల్ని చేశాడు. యమునా నదిలో కాళీయ అనే విషసర్పం నివసిస్తూ నీటిని విషపూరితం చేశాడు. కృష్ణుడు ఆ సర్పంపై నృత్యం చేసి అతనిని ఓడించి సముద్రానికి పంపించాడు. శ్రీకృష్ణుడు పెద్దయి పెరిగిన తర్వాత మధురకు వెళ్ళి మల్లయుద్ధంలో కంసుని సంహరించాడు. అలా తల్లిదండ్రులను విముక్తి చేశాడు. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో అర్జునికి సారథిగా నిలిచాడు. యుద్ధంలో భగవద్గీతను ఉపదేశించి ధర్మం అంటే ఏమిటి, కర్తవ్యం ఎట్లు చేయాలి అన్న విషయాలను వివరించాడు. కర్మణ్యేవాధికారస్తే అనే బోధనను ఇచ్చాడు. కృష్ణుని అవతారంలో పాపులను శిక్షించి భక్తులను రక్షించడం, ధర్మస్థాపన, భక్తి, ప్రేమ, కర్తవ్య మార్గాన్ని చూపించడం అనేవి జరిగాయి. శ్రీకృష్ణుడి జీవితం ప్రేమ, ధర్మం, జ్ఞానం, భక్తి సమ్మిళితమైన ఒక పరిపూర్ణ గాథ. ఆయన లీలలు భక్తుల మనసులలో ఎప్పటికీ నిలిచిపోతాయి. 9. బుద్ధావతారం. సనాతన ధర్మంలో భారతీయ పురాణాల ప్రకారం ఇద్దరు బుద్ధులున్నారు. ఒకటి సుగాత బుద్ధుడు, రెండు గౌతమ బుద్ధుడు. విశ్వాన్ని స్థాపించే విష్ణువు తొమ్మిదవ అవతారాన్ని సుగాత బుద్ధుడి రూపంలో వచ్చాడు. శివపురాణం ప్రకారం త్రిపురాసురుడు అనే రాక్షసులను చంపడానికి శివుడికి సహాయం చేయడానికి విష్ణువు సుగాత బుద్ధుడి రూపంలో జన్మించాడు. శివుడు, బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా త్రిపురాసురుడు అనే రాక్షసుడు విశ్వాన్ని తన ఆధీనంలోనికి తెచ్చుకున్నాడు. అప్పుడు విష్ణువు త్రిపురాసురుడి భార్యలను ప్రలోభ పెట్టడానికి సుగాత బుద్ధునిగా నాటకం వేశాడు. త్రిపురాసురుడి భార్యలను ఆకర్షించకుండా నిర్ణయించుకొని సుగాత బుద్ధుడు యవ్వనంగా ధ్యానం చేస్తూ ఉండిపోయాడు. అప్పుడు త్రిపురాసురుడి భార్యలు ఆలయానికి వెళ్తూ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తున్న సుగాత బుద్ధుడిని చూస్తూ ఆకర్షితులయ్యారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని శివుడు త్రిపురాసురుని చంపాడు. శివుడు, సుగాత బుద్ధుడు త్రిపురాసురుని చంపడం ద్వారా మళ్ళీ భూమిపై శాంతి, ధర్మం పునరుద్ధరించబడింది.
అది కల్కి అవతారం. పురాణాల ప్రకారం కల్కి అవతారం ఇంకా జరగలేదు. ఈ అవతారం కలియుగం చివరలో భూమిపై ధర్మం పూర్తిగా నశించి అధర్మం, హింస పరాకాష్ఠకు చేరినప్పుడు అవతరిస్తాడు. కలియుగం ముగింపు సమయం కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత. అప్పటికి సత్యం, న్యాయం, దయ ఇవి అరుదవుతాయి. హింస, మోసం, క్రూరత్వం పెరుగుతాయి. భూమి భరించలేనంత పాపం పెరుగుతుంది. అప్పుడు విష్ణుమూర్తి తెల్లని గుర్రంపై యోధుడి రూపంలో అవతరిస్తాడు. చేతిలో ప్రళయ ఖడ్గం ఉంటుంది. కల్కి అవతారం అనేది శంబాల గ్రామం అనే పవిత్ర స్థలంలో జన్మిస్తాడు. తల్లిదండ్రులు విష్ణు యశస్సు మరియు తల్లి సుమతి. చిన్నప్పటి నుంచే ధర్మపరుడు. దుష్టులను, అధర్మాన్ని నాశనం చేస్తాడు. భూమిని పాపరహితంగా చేస్తాడు. కలియుగానికి ముగింపు పలికి కొత్త సత్యయుగం ప్రారంభిస్తాడు. కల్కి అవతారం అనేది భవిష్యత్తులో ధర్మరక్షకుడిగా, యుగాంతకుడిగా వస్తాడు. ఆయన రాకతో కాలచక్రం తిరిగి సత్యయుగంలోకి ప్రవేశిస్తుంది.